నేను ఈరోజు మీ ముందు సజీవ సాక్ష్యమునండి ఒక యవనాస్త్రాలుగా నేనున్నాను ఇప్పుడు దిస్ ఇయర్ ఐల్ టర్న్ ట్వంటీ త్రీ ఈ సంవత్సరం నాకు ఇరవై మూడేళ్ళు వస్తుంది మరి ఇంతకాలము ఏ శోధన రాదనుకుంటున్నారా ఏ ఒక్క శోధన శాతను పెట్టడం అనుకుంటున్నారా రకరకాల శోధనలు రకరకాల అవమానాలతో కూడా నన్ను సేవకు దూరం చేయాలని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నా దేవుడు నన్ను చూసుకుంటున్నాడు నా భారం ఆయన మోస్తున్నాడు ఆయన నన్ను చూసుకుంటున్నాడు నా వేదన ఆయన చూస్తున్నాడు అని నేను నిలబడ్డాను కాబట్టి ఈరోజు దేవుని కొరకు బలము కలిగి గొప్ప కార్యములు నా భర్తతో నేను చేయగలుగుతున్నాను ఈ విధంగా దేవుని మహింపరచగలుగుతున్నాను ఇంత ప్రేమించే భర్త నేను పొందుకోలేనండి ఈరోజు ఎవరిన మీరు ఉన్నారు ఎవరైనా ఒక మెసేజ్ పెడితే ఒక కమెంట్ మీ రీల్స్కి పెడితే లేదంటే ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తే నాకు పెళ్ళయ్యి లాస్ట్ ఒక త్రీ మంత్స్ వరకు నాకు ప్రెగ్నెన్సీ అనౌన్స్ చేసుకునే వరకు కూడా నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది కదా మా మమ్మీ హ్యాండిల్ చేస్తూ ఉండేవారు అంటే నేను పోస్ట్ చేస్తాను దాని ప్రతి కామెంట్ ప్రతి మెసేజ్ అన్నీ కూడా ఇప్పుడు చూస్తూ సూపర్ లో ఉంచుతూ ఉండేవారు ఒక మెసేజ్ అయితే వచ్చి మమ్మీ వాళ్ళు చూడకపోతే నేనే తీసుకెళ్ళి మమ్మీ ఇలా పెడతారని చెప్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడమో లేదంటే వాళ్ళని కరెక్ట్ చేయడము వాళ్ళు బ్లాక్ చేయడం ఏదో కూడా చేస్తూ ఉండేవారు